నీవు నీ వెంట నీ సతీమణిని తీసుకొని పోయే ధైర్యం ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను ఒక సెక్యులర్ ముస్లింగా.
గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండి అన్ని శాఖల నుంచి కూడా సిబ్బందిని సమీకరణ చేసి అక్కడ దాదాపు వారం రోజుల్లోగానే మళ్ళా సరైన.
మా ఉమ్మి సలీం గారు, అలాగే దేవేంద్రప్ప గారు, మండల అధ్యక్షుడు గారు, అలాగే పెద్దలు వేదిక పైన ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది పేర్లు మర్చిపోతూ ఉంటాను. అలాగే తెలుగుదేశం పార్టీ.
మా బీజేపీ నాగరాజ్ గౌడ్ గారు అక్కడి నుంచే మాట్లాడమంటే కొంచెం హైట్ తక్కువ ఉన్నానన్నా, కొంచెం ముందుకు వచ్చి మాట్లాడతానని చెప్పినాను అన్నకి. అన్న, ప్రపంచంలోనే ముస్లింలకి అతి పవిత్రమైన ఏదైనా ఒక మసీదు ఉందంటే అది మక్కా మదీనా. హిందూ ప్రజలకి యావత్తు ప్రపంచంలోనే ఒక పెద్ద దేవాలయం ఉందంటే అది వెంకటేశ్వర స్వామి. నా మిత్రుడు అమెరికాలో ఉన్నాడు, యువరాజ్ అని. ఏం యువరాజ్, ఆదోని నుంచి మా శ్రీనివాసులు వస్తున్నాడు కదా అంటే, ఏం ఆయనతో ఏం తెప్పించుకుంటున్నావు అంటే, లేదన్నా లడ్డు తెప్పించుకుంటున్నాను, కలియుగ దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ప్రసాదం కావాలని తెప్పించుకుంటున్నానని అంత పవిత్రంగా భావించి మనం లడ్డు అనే ప్రసాదం తెప్పించుకుంటాం. నేను జగనన్నకి ఒకే మాట అడుగుతున్నాను, అయ్యా నువ్వు 28వ తారీఖు కాలనడకతో ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి దర్శనం చేసుకుంటున్నాను, అక్కడ నేను ప్రమాణం చేస్తానంటున్నావు. నీవు నీ వెంట నీ సతీమణిని తీసుకొని పోయే ధైర్యం ఉందా అని నేను ప్రశ్నిస్తున్నాను ఒక సెక్యులర్ ముస్లింగా. ఏ రోజైనా నువ్వు ఈ భారతదేశంలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి దర్శనానికి పోతే భార్యాభర్తలు ఇద్దరు పోతారు. నువ్వు ఈరోజు పోతానంటున్నావు కాబట్టి నేను నీకు ప్రశ్నిస్తున్నాను, నీ భార్యతో నువ్వు పోయి ఆ కలియుగ దైవం ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కుతావా అని చెప్తున్నాను. నీకు ఆ పవిత్రత లేదు కాబట్టే ఆ లడ్డూని కల్తీ ప్రసాదం చేసి యావత్తు హిందూ మనోభావాల్ని నువ్వు దెబ్బతీసినావు కాబట్టి ఆ శాపాల వలన నీ ప్రభుత్వము నశించిపోయింది నీకు. ఈరోజు మేము మంచి ప్రభుత్వం అని కార్యక్రమం పెట్టినాం. ఎందుకంటే బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై నరుడా నీ కోరిక ఏమంటే, దేవుడా నన్ను కడుపు నిండా భోజనం పెట్టు, వైడూర్యాలు వద్దు, వజ్రాలు వద్దు అంటే మానవ జాతి మనం. అలాంటి అన్నా క్యాంటీన్ అనే పథకాన్ని నీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ అన్నా క్యాంటీన్ స్కీమ్ ఉందో దాన్ని తొలగించినావు. కొన్ని వందల వేల లక్షల కోట్ల మంది శాపాలు తీసుకున్నావు. ఈరోజు వలస కూలీలోళ్ళు వచ్చి కార్మికులు, ఆటో రిక్షాలు వాళ్ళు ఏదైనా టౌన్లో వచ్చి పని చేసి పోయిన తర్వాత ఆకలితో పోతారు. కానీ కడుపు నిండా భోజనం చేపియాలా? పేదవాడి పట్టడి అన్నం కోసం, పేదవాడి ఆకలి తీర్చేదానికి ఒక అన్న క్యాంటీన్ అనే మంచి మనసుతో చంద్రబాబు గారు ప్రారంభించినారు. కానీ నువ్వు మాత్రము అలాంటి మంచి స్కీమ్ని తొలగించి రాక్షసుడుగా, మా పాలిట పేద పాలిటగా రాక్షసుడుగా నువ్వు అవతారం ఎత్తినావని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అయ్యా, తమిళనాడులో చూడండి, అన్న క్యాంటీన్, అమ్మ క్యాంటీన్ అనే పేరుతో ప్రారంభిస్తే గత ప్రభుత్వం పోయిన తర్వాత స్టాలిన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అమ్మ క్యాంటీన్ అనే పేరుతోనే నడుస్తూ ఉంది. నువ్వు ఈరోజు ఆ పేదల కడుపు కొట్టడానికి నువ్వు అలాంటి మంచి పథకం నువ్వు దూరం చేసినావు కాబట్టి నువ్వు ఆంధ్ర రాక్షసుడివి. నీ రావణ రాజ్యం పోయి రామరాజ్యం వచ్చిందని ఈరోజు మా కూటమి ప్రభుత్వంలో నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలా మంది మాట్లాడాలనుకుంటున్నారు కాబట్టి టైం లేదు కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన వందులకు నా పాదాభివందనాలన్నా.
చంద్రబాబు నాయుడు గారు.
ఇయమ్మ వ్యాపారం కానీ ఆ ఎల్లో కలర్ ఇయమ్మ ఫోటో తీయండి. ఇది బాగుండదు. 850, 700. ఫోన్పే.
వస్తాం అది.